హలో అండి, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to vijayalaxmivantillu. ఈరోజు నేను మీకు చేకోడీలని కరకరలాడుతూ ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొన్ని కొన్ని ప్లేసుల్లో వీటిని చేగోడీలు అంటారు, కొన్ని కొన్ని ప్లేసుల్లో చకోడీలు అంటారు. మీ ప్లేస్లో ఏమంటారో నాకు కామెంట్లో చెప్పండి. ముందుగా ఈ చేగోడీలను చేసుకోవడం కోసం అని కడాయిలోకి ఒక కప్పు దాకా వాటర్ తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటామో అదే కప్పుతో పక్కాగా అంతే కొలతతోటి వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లోకి కొద్దిగా సాల్ట్ వేసి కొంచెం ఒక టీ స్పూన్ దాకా కారం వేసి ఇవి రోల్ బాయిలింగ్ అయ్యేదాకా ఉడికించుకోవాలి వాటర్ని. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగానే ఇందులోకి కొద్దిగా వాము కూడా తీసుకోండి. వాము వేస్తే మంచిది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా రోల్ బాయిలింగ్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా పిండి వేసుకొని, బియ్యం పిండి వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కాసేపు పక్కన పెట్టాలి. ఆ తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే చపాతీ పిండిలాగా ఈ పిండినంతా బాగా ముద్దగా చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. చెగోడీలు ఎవరైనా చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు, అంత ఈజీ ప్రాసెస్. చూసారుగా, ఇలా చపాతీ ముద్దలా చేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్ని తీసుకొని ఇలా చేగోడిలాగా ప్రెస్ చేసుకుంటూ పొడవుగా ప్రెస్ చేసుకొని చేగోడిలాగా చేసుకోండి. అంతే, ఎంతో ఈజీగా కరకరలాడే టేస్టీ చేగోడీలు రెడీ. నేను కొన్ని మీడియం సైజులో, కొన్ని పల్చగా, కొన్ని లావుగా అలా చేస్తున్నాను. పిల్లలకి ఇవి ఫింగర్స్లో పెట్టుకొని, చిన్నప్పుడు ఇలాగే తినేటోళ్ళం కదండి, ఫింగర్స్లో మన చేతిలో ఉన్న 5 వేళ్ళకి పెట్టుకొని వేళ్ళతో ఇలా తినేటోళ్ళు. అచ్చం స్వీట్ షాపుల్లోనే ఉంటాయి టేస్ట్ కూడా. చూసారా, ఈ రకంగా మొత్తం చేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోకి చేగుడలన్నింటినీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ కరకరలాడే చేగోడీలు రెడీ. అచ్చం స్వీట్ షాపులలో బయట బండి మీద కూడా స్వీట్స్లో అమ్మే వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి కదా, అలా సేమ్ అలాగే ఉంటాయి. అండ్ హెల్తీ కూడా, మన చేతితోటి మనం చేసుకునే ఏ ఫుడ్ అయినా చాలా హెల్తీ. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఈ చేగోడీలను ఒక్కొక్కటిగా కానీ అన్నీ కలిపి కానీ వేసుకోవచ్చు. వీటిని గోల్డెన్ కలర్ వచ్చిందాక వేయించుకోండి.
నన్ను సపోర్ట్ చేస్తున్న వ్యూవర్స్కి అందరికీ, ఛానల్ని వీడియోస్ని వాచ్ చేస్తున్న అందరికీ చాలా thank you అండి. నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు తెలియజేస్తూ ఉంటారని అనుకుంటున్నాను. దీనివల్ల నాకు తెలిసిన మంచి మంచి రెసిపీస్ని నేను మీకు పరిచయం చేస్తూ ఉంటాను. చూసారుగా ఎంతో క్రిస్పీ క్రిస్పీ chegodiలు ఎలా రెడీ అయ్యాయో చూసారా? ప్రెస్ చేస్తుంటే ఎలా క్రిస్పీగా ఉన్నాయో. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.